Welcome to D Y News.
పూళ్ళ హై స్కూల్లో విద్యార్థులకు ఆర్టీసీ బస్ పాసులు అందజేస్తున్న దాత. దూర ప్రాంతాల నుంచి పూళ్ళ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుకునేందుకు వస్తున్న పేద విద్యార్థులకు అవసరమైన ప్రోత్సాహకాలు అందించేందుకు దాతలు ముందుకు రావడం అభినందనీయమని పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె భువనేశ్వరరావు అన్నారు. పూళ్ళ సొసైటీ మాజీ అధ్యక్షులు కందులపాటి శ్రీనివాసరావు గత పన్నెండు సంవత్సరాల కాలంగా పాఠశాలలో బాలికా విద్యా విద్యను ప్రోత్సహించే క్రమంలో దూర ప్రాంతాల నుంచి వచ్చే పేద విద్యార్థులకు అవసరమైన ఏర్పాటు చేసే క్రమంలో ఆర్టీసీ యాజమాన్యం వారు విద్యార్థులకు అందజేసే బస్సు పాసుల ఖర్చులను సమకూర్చుతున్నారు. ఇదే క్రమంలో శుక్రవారం పాఠశాలలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో పాఠశాలకు చెందిన నూట యాభై మంది విద్యార్థులకు బస్సు పాసుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా Tadepalligudem R T C depot manager Y Satyanarayanamurthy పాల్గొన్నారు. బస్ పాసుల పంపిణీ కార్యక్రమాన్ని డిపో పీఆర్ఓడి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ సందర్భంగా బస్ పాసుల దాత కందలపాటి శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థులు ప్రభుత్వం అందజేస్తున్న సహాయ సహకారాలను వినియోగించుకుని విద్య ఆధారంగా మంచి భవిష్యత్తును సాధించుకోవాలని కోరారు. అనంతరం ఆర్టీసీ వారితో పాటు పాఠశాల యాజమాన్యం బస్ పాసుల దాత కందలపాటి శ్రీనివాసరావును సత్కరించారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ డి సుజాత, పాఠశాల యాజమాన్యం కమిటీ చైర్మన్ కె కె రామలక్ష్మి పాల్గొన్నారు.
బుజ్జి ఇటు చూడమ్మా, బుజ్జి ఇలా చూడాలి. ఓకే బుజ్జి ఇటు చూడమ్మా, బుజ్జి ఇలా చూడాలి, ఇటు చూడండి, ఇటు సార్, ఇటు చూడండి సార్. Okay sir, okay ఇటు చూడమ్మా. ఓకే ఓకే బుజ్జి సార్ ఇటు చూడండి సార్, సార్ ఇటు ఓకే సార్, సార్ ఒకసారి ఇటు చూడండి, బుజ్జి ఇటు చూడమ్మా. Okay sir, okay.
పేద విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఉచిత పాసులను అందజేస్తున్నటువంటి గౌరవనీయులు శ్రీ కందులపాటి శ్రీనివాసరావు గారికి ఏపీఎస్ఆర్టీసీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్ ప్రతి సంవత్సరం కూడా మానవతా దృక్పథంతో ఫస్ట్ నుంచి కూడా ఈ బస్ pass ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం వికలాంగులు కూడా ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా ఇద్దాం విజయకుమార్ అని చెప్పి వారు తెలియపరచడం వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క మా యొక్క ఆహ్వానం మన్నించి ఈ ఈ- ఈ సభకు వచ్చినటువంటి గవర్నీయులు డిపో మేనేజర్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. సభను ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు హెచ్ఎం గారిని వేడుకుంటున్నాం.
ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహిస్తున్నందుకు మరి మన హెచ్ఎం గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తున్నటువంటి మన శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ఎంపీపీ గారికి, మరి మిగిలిన ప్రముఖులందరికీ కూడా నా నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. ప్రతి స్కూల్లో కూడా విద్యార్థులందరూ కూడా నాన్ లోకల్గా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం, తమ తమ గ్రామాల నుంచి ఇక్కడికి రావడం, ఈ రావడం కోసం అనేది బస్ ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్ని వాడుకోవడం, ఈ వాడుకునే కార్యక్రమంలో భాగంగా ఈ బస్ పాసులు ఇవ్వాలి అనేటువంటి ప్రభుత్వ సంకల్పానికి మరి అనుగుణంగా ఏపీఎస్ఆర్టీసీ ఒక్కొక్క బస్ pass యాభై రూపాయల చొప్పున తీసుకుని మరి సంవత్సరం పాటు ఉచిత ప్రయాణానికి అనుమతిస్తుంది. అయితే ఈ యాభై రూపాయలు కూడా ఇండివిజువల్గా ఒక్కరికి ఇబ్బంది కాకపోవచ్చు, కానీ మొత్తం ఇంతమంది సమూహానికి వాళ్ళ దగ్గర నుంచి ఎందుకు తీసుకోవాలి, నేనే స్పాన్సర్ చేసి నేను వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తానని చెప్పి మరి మన ఈ దాత అయినటువంటి శ్రీనివాసరావు గారు రావడం అనేది చాలా అభినందనీయం. ఎందుకంటే ఇప్పుడు ఆర్థికంగా పరిపుష్టిగా ఉండడం కాదు, దాన్ని ఇవ్వాలనేటువంటి మన మనసులో అలాంటి వాంఛ ఉండడం అనేది కూడా చాలా అభినందనీయం. మరి ఈరోజు మన ఇలాంటి సౌకర్యాన్ని మనం తీసుకుని ఇప్పుడు మనం ఫ్రీగా రాగలుగుతున్నాము. కానీ ఇప్పుడు ఈ దాత కానీ లేకుంటే మీ హెచ్ఎం గారు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు చదువుకునే రోజుల్లో ఇలాగ మాకు బస్ పాసులు, అసలు బస్ pass సౌకర్యమే ఉండేది కాదు. బస్ pass సౌకర్యం ఉన్నా కూడా ఇలాగ ఎవరైనా మనకి స్పాన్సర్షిప్ చేయడం అనేది కూడా ఎక్కడ ఉండేది కాదు. మరి ఇలాంటి అవకాశం మనకి ఇప్పుడు దొరికింది. అదేవిధంగా ప్రభుత్వం కూడా అనేక పథకాలతోటి మనకి అనేకటువంటి సౌకర్యాలు కల్పిస్తుంది కనుక వాటన్నిటి కూడా మనం సద్వినియోగం చేసుకుని మరి మనకి ఏవైతే మనకి విద్య నేర్చుకోవడానికి వచ్చామో దాంట్లో ఉన్నతమైనటువంటి స్థానాలు అధిరోహించి మరి మీరు కూడా ఇలాగే ఇప్పుడైతే ప్రస్తుతం ఇక్కడ కూర్చున్నారు, రేపు దాతలుగా మీరు కూడా ఇక్కడ కూర్చుని అలాగే ముఖ్యమైనటువంటి అతిథుల్లాగా ఇక్కడ కూర్చుని మీరు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ బస్ పాసుల గురించి మీ అందరికీ తెలుసు, కానీ మళ్ళీ ఒకసారి ఎలాగో వచ్చాను కనుక ఒకసారి చెప్తాను చెప్తాను.
మీరు బస్ పాసులు ఈ తీసుకున్నప్పుడు పన్నెండు పన్నెండు సంవత్సరాల లోపు బాలురికి, అదేవిధంగా టెన్త్ వరకు చదువుతున్న లేదా పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలికలకి ఈ ఉచిత బస్ పాసులు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ బస్ పాసులు తీసుకున్న తర్వాత మీరు ప్రయాణం చేసే ప్రతిసారి కూడా ఈ బస్ pass మీకు కూడా ఉంచుకోండి. మరి బస్సు ఎక్కేటప్పుడు ఖచ్చితంగా క్యూలో నిలబడి మీరు బస్సు ఎక్కాలి. అందరూ కూడా తోసుకుంటూ ఎక్కారంటే ఎవరైనా సరే కింద పడిపోయి గాయాలు తగిలేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బస్సులోకి ఎక్కిన తర్వాత మీ బ్యాగ్ ఏదైతే మీరు వెనకాల వేసుకుంటారో దాన్ని తీసి పైన పార్సల్ రాక్లో కనుక మీరు పెట్టినట్టయితే మరి కొంతమంది ఎక్కేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రకంగా చేసి ఫుట్బోర్డు ప్రయాణం చేయకుండా మరి సురక్షితంగా వెళ్ళి సురక్షితంగా ప్రయాణం చేసి మరి ఇంటికి వెళ్ళడం, అదేవిధంగా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా ఈ నియమాలు పాటించుకుని మరి మీ తల్లిదండ్రులకి ఈ పాఠశాలకి కూడా చక్కటి పేరు తెచ్చుకుంటూ మీరు మరింత ఉన్నత స్థానాలు అధి అధిరోహించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు.
చేస్తున్నారు. అలాగే మరొక విశిష్ట అతిథి గౌరవనీయులు వైఎస్ఎన్ మూర్తి గారు, తాడేపల్లి డిపో మేనేజర్ వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈనాటి సభకు అతిథులు గౌరవనీయులు శ్రీమతి వైఎస్ సుజాత గారు, సర్పంచ్ పూళ్ళ వారిని కూడా మేడం గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలా విద్యా కమిటీ చైర్మన్ గారు శ్రీమతి కె రామలక్ష్మి గారిని కూడా.
హెచ్ఎం గారికి, విద్యా కమిటీ చైర్మన్ గారికి, అలాగే ఆర్టీసీ మేనేజర్ గారికి అందరికీ నా ధన్యవాదాలండి. ఈరోజు ఈ కార్యక్రమం ఇలా చేయడానికి గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రాంకి నేను వస్తూనే ఉంటున్నాను. ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా జరుగుతూనే ఉంది. మొన్న సార్ ఫోన్ చేశారు, ఇలాగ మరి పాసులు ఇవ్వటానికి ప్రోగ్రాం పెడదాం అనుకుంటున్నాం అమ్మ అన్నారు. మీరు రాజకీయంగా కాదు, ఒక మంచి మనసుతోటి మన కందులపాటి శ్రీను గారు ముందుకు వచ్చారు. ఆయన ఇచ్చినప్పుడు మనం కాదనకూడదు. మీరు గ్రామానికి మంచి చేసేవాళ్ళని ఎప్పుడు మనం ప్రోత్సహించాలని చెప్పాను. అన్నమాట ప్రకారం సారు ఇప్పుడు వచ్చి ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. అలాగే మధ్యాహ్నం భోజనానికి కూడా ఎవరన్నా స్వీట్ కానీ ఏదన్నా ఇది కానీ డొనేట్ చేయట స్పాన్సర్ చేయటానికి ముందుకు వచ్చేవాళ్ళు ఉంటే ఎవరన్నా మీ బర్త్డే కానీ మీ మమ్మీ డాడీ పెళ్లి రోజులు కానీ ఏ ప్రోగ్రాం ఉన్నా సరే మీ పేరు పేరు మీద ఇక్కడ స్పాన్సర్ చేయించు అలాగని మొన్న చెప్పారు. ఒక సర్పంచ్గా ముందు మీరు చేయండి అమ్మన్నారు, నేను చేశాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటి కార్యక్రమాలు మరింత జరుపుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రధానోపాధ్యాయులు గారికి, అలాగే డిపో మేనేజర్ గారికి, సర్పంచ్ గారికి, అలాగే విద్యా కమిటీ చైర్మన్ గారికి అందరికీ నా ఆశీస్సులు. అలాగే ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ముందు ముందు కూడా ఇంకా ఇలాగే సంవత్సరం సంవత్సరం శుభ్రంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు మనం ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. గత సంవత్సరం కూడా ఇదే మాదిరిగా ఈ పాఠశాలలో చదువుతూ దూర ప్రాంతం నుంచి ఈ పాఠశాలకు హాజరయ్యేటటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఏపీసీ ఏపీఎస్ఆర్టీసీ వారి సౌజన్యంతో బస్ పాసులు ఇచ్చే కార్యక్రమానికి మరి స్పాన్సర్గా మీ అందరికీ కూడా పెద్ద హృదయంతో సహాయం చేయాలి, మీరు చక్కగా పాఠశాలకు హాజరవ్వాలి, మరి ఏ లోటు లేకుండా మీరు చదువుకోవాలి అనే ఉద్దేశంతో ఒక కార్యక్రమానికి ఆయన ఊతమిస్తూ కందల శ్రీ కందులపాటి శ్రీనివాసరావు గారు మరి ఆపన్న హస్తాన్ని అందించి ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మీకు ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి ముందుకొచ్చారు. మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇది పిల్లలకు సహాయం చేయటం కాదు, విద్యాభివృద్ధికి కూడా ఇది ఒక ఊతంలాగా ఉంటుందని చెప్పేసి, సహాయంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, మరి ప్రభుత్వం వారైతే ఏంటి, దాతలైతే ఏంటి, మీకు అందించేటటువంటి సహాయాన్ని మీరు ఉపయోగించుకొని చక్కగా చదువుకొని వృద్ధిలోకి రావాలని, నేటి బాలలే రేపటి పౌరులు అనేటటువంటి మాటని నిజం చేస్తూ మీరు చక్కగా చదువుకొని మరి అన్ని రంగాల్లోనూ రాణించాలని, వృద్ధిలోకి రావాలని మనసావాచ కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా మరి డోనర్ అయినటువంటి శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పిల్లలందరికీ కూడా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. Thank you.